నమస్తే, జై భీమ్. Welcome to MOOC Prajagalam. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జై భీమ్. ఈరోజు మరి ఒక అంశమును మేము ముందుకు తేవాలని మేము ముందుకు వచ్చాను. మరి ఇవాళ మరి రిప రిపబ్లిక్ డే సందర్భంగా మూక్ ప్రజాగళం న్యూస్ ఛానల్ రెండవ సంవత్సరము వెళ్ళిపోయి మరి మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మరి రెండవ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మరి అతిథులకు, ముఖ్య అతిథులకు మరి నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమం మొదటి నుంచి మరి ఒక్కడనే సతమతమవుతూ ఉన్న సమయంలో మరి సమైక్య ప్రెస్ క్లబ్ మరి మిత్రులు వచ్చి అన్న మేము ఉన్నామంటూ నాకు మరి ఈ కార్యక్రమం మొదటి నుంచి ఆఖరి వరకు రెండు రోజులు కూడా నాతో ఉండి మరి నా పనుల్లో మరి పాలు పంచుకున్నందుకు మరి వారికి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి మిత్రునికి కూడా మరి నా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మరి అదేవిధంగా ఆ రోజు కార్యక్రమం చాలా జరిగింది. మరి మూక్ ప్రజాగళం అంటే మరి మూగవారి మూగ మూగవారి కోసం మరి పోరాడేటువంటి ఈ ఛానల్ అండి. పురాతన కాలంలో మరి అప్పట్లో మరి అంటరానితనము ఇవన్నీ ఉండేవి. మరి పూలే మరి సావిత్రిబాయి ఇద్దరు దంపతులు మరి అంటరానితనాన్ని నిర్మూలన చేశారు. అదేవిధంగా పూలే గారి బాటలో మరి అంబేద్కర్ గారు మరి నడిచి ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తూ అంబేద్కర్ గారు ఆనాటి కాలంలో మరి బ్రిటిష్ వారితో పోట్లాడి మరి ఆ ఆ సమయంలో కూడా మరి ఈ జర్నలిజం మరి జర్నలిస్టులు సహకరించిన సమయంలో మరి మూక్కు నాయక్ అనే పత్రిక స్టార్ట్ చేశారు. మరి అప్పుడు ఆ పత్రిక ద్వారాగానే మరి ఆ బ్రిటిష్ వారితో మరి వార్తలు పంచుకుంటూ మరి అటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే ఈరోజు మరి ఒక పూలే అంబేద్కర్ ఆశయాలను దృష్టిలో పెట్టుకొని మరి ప్రశ్నించేటువంటి వారు ఇవాళ నియోజకవర్గంలో గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉంటే ఇవాళ అధికారులు ప్రశ్నించలేరు, నాయకులు ప్రశ్నించలేరండి. అటువంటి ప్రశ్నించలేని అటువంటి గొంతులను ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించడం కోసమే ఈ ఛానల్ని మూక్ ప్రజాగళం అని పెట్టామండి. మూక్ అంటే మూగవాళ్ళు, మరి ప్రజ అంటే ప్రజలు, మనుషులు, గళం అంటే గొంతండి. అంటే ప్రశ్నించలేనటువంటి వారి కోసమే ఈ మూక్ ప్రజాగళం న్యూస్ ఛానల్ పెట్టామండి. కాబట్టి ఈ ఛానల్ మరి మొదటి నుంచి కూడా ఆఖరి అదే సందర్భంగా రిపబ్లిక్ డే గణతంత్ర వేడుకలు కూడా జరిపాము. మరి మరి ఎన్ని పనులు ఎట్లా ఉన్నా కానీ మరి నిజంగా కార్యక్రమానికి వచ్చినటువంటి మరి నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ శాతకర్ణి గారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వారు కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి తర్వాత మరి ఈ రెండవ వార్షికోత్సవ కార్యక్రమంలో కూడా మరి చాలా అందరూ పంచుకో పాలు పంచుకున్నారండి. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి క్యాలెండర్లు ఆవిష్కరించాము. అదేవిధంగా అనంతరం అంబేద్కర్ ఎవరు, ఆయన ఏం చేశారు అనేటువంటి మరి ఇదిగోండి ఇది ఇంటింటి పుస్తకం ఇది. మరి అదేవిధంగా మరి ఇవాళ అంబేద్కర్ మన మన కుటుంబాల్లో, గృహాల్లో మరి బైబిళ్ళు, పురాణాలు, మరి అదేవిధంగా మరి భగవద్గీతలు ఉంటాయండి. కానీ వాటితో పాటు మరి ఒక రాజ్యాంగం ఉండాలి. మరి రాజ్యాంగ పుస్తకం అంటే మనం కొనుక్కులేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి అందుకనే ప్రతి కుటుంబంలో మరి అంబేద్కర్ ఎవరు, ఆయన చేశారు అనేటువంటి ఈ పుస్తకాలు కూడా కొంత తెలుసుకుంటారని మరి చాలామంది పంచిపెట్టామండి. అనంతరం మరి కొన్ని ఆశ్రమంలో చీరలు కూడా పంచిపెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి అనంతరం అందరికీ కార్యక్రమం పాల్గొన్నటువంటి వారికి మంచి విందును కూడా మేము ఏర్పాటు చేశామండి. ఈ కార్యక్రమం మొదటి నుంచి ఆఖరి వరకు సహకరించిన ప్రతి మిత్రునికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నానండి. నమస్తే, జై భీమ్.